సూర్యాపేట జిల్లా సూర్యాపేట జిల్లా దురాస్పల్లి పెద్దగట్టు జాతర సందర్భంగా ఎమ్మెల్సీ కవిత లింగమంతుల స్వామిని దర్శించుకున్నారు. ఎమ్మెల్సీ కవిత telangana ప్రజలకు లింగమంతుల జాతర శుభాకాంక్షలు, స్వామివారికి బోనం చెల్లించడం నా అదృష్టంగా భావిస్తున్నానని, సమ్మక్క సారక్క జాతర తర్వాత రెండు అతిపెద్ద జాతర లింగమంతుల జాతర. telangana రాష్ట్ర సంప్రదాయం సంస్కృతులకు లింగమంతుల జాతర నిదర్శనం. kcr హయాంలో జాతరకు పద్నాలుగు కోట్ల నిధులు కేటాయించడం జరిగింది. ఆలయాన్ని అన్ని విధాల అభివృద్ధి చేశాం. ఈ ప్రభుత్వం కూడా సౌకర్యవంతమైన ఏర్పాట్లు చేయాలని కోరుతున్నామన్నారు.
వరలక్ష్మి జరగాలి నాన్న, జరగాలి కదరా.
జై telangana. లింగమంతుల జాతర అంటే telangana లో సమ్మక్క సారక్క తర్వాత రెండవ అతిపెద్ద జాతర. మరి ఇటువంటి ఇటువంటి జాతరకి వచ్చి స్వామివారికి బోనం సమర్పించుకోవడం అన్నది నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. telangana రాష్ట్రం రాకముందు telangana ప్రాంత సంస్కృతి సాంప్రదాయాలను ఎలుగెత్తి చాటడం కోసం ఆనాడు బోనమెత్తి రావడం జరిగింది. ఇవాళ telangana రాష్ట్రం వచ్చినాక ప్రతి సంవత్సరం అత్యధిక నిధులు కేటాయిస్తూ దాదాపుగా ఇప్పటి వరకు పద్నాలుగు కోట్ల రూపాయల వరకు కూడా నిధులు కేటాయించి ఈ ఆలయ అభివృద్ధికి kcr గారి ఆధ్వర్యంలో సేవ చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ జాతరకు ఎప్పటికప్పుడు చక్కగా నిధులు ఇస్తూ ప్రజలందరూ కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా ఉండాలని కోరుతా ఉన్నాను. అందరికీ కూడా మళ్ళీ ఒకసారి లింగమంతుల జాతర సందర్భంగా శుభాకాంక్షలు. జై telangana,
జై kcr.